అనంతమైన జీవితం వెయ్యేళ్ళు, నూట ఇరవై, ఎనభై, ఇప్పుడు అరవై, ఇంకా ఈ ఎదవేషాలు ఎక్కువైపోతే ఇరవై, ఇంకా ఎక్కువైపోతే పది, ఇంకా ఎక్కువైపోతే ఐదు, ఇంకా ఎక్కువైపోతే ఉదయం పుడతాం, సాయంత్రం బర్త్డే చేసుకుంటే రేపు చచ్చిపోతాం, అంతే అంతే. ఏ అలాంటి జీవులు లేవనుకుంటున్నారా? వ్యవస్థ పాడైందని అడుగుతున్నాను. కుక్క ఆయుష్ తగ్గడానికి కారణం ఏంటి చెప్పనా? మనిషే. జంతువుల ఆయుష్ తగ్గిపోవడానికి కారణం ఏంటి యూనివర్స్లో? మనిషే. లైఫ్ అనేది ఒక గ్రాఫ్లా పడిపోవడానికి, అంటే ఈ యూనివర్స్లో లైఫ్ ప్యానల్ అనేది ఎందుకు తగ్గిపోయింది? ఆదామును బట్టి, కయ్యేను బట్టి. నువ్వు చెప్పింది వినలేదు, ఆదాము వినలేదు. ఆదాము ఎలా వినలేదో కయీను కూడా వినలేదు. క్వశ్చన్ అడుగుతున్నాను, ఎందుకు వినరు? ఇప్పుడు దేవుని మాటలు చెప్తున్నాం, ఎందుకు వినరు? ఎందుకు వినని చెప్పండి. ఒకటి చెప్పింది మనం ఎందుకు వినం? మనం రైట్ అనుకుంటాం కనుక. ఎదుటోడిది మనం ఎందుకు వినమంటే, ఒకటి వాడిని నమ్మం, రెండు మనల్ని నమ్ముకుంటాం. ఇప్పుడు కయ్యేనైనా ఆదామైనా దేవుడి మాట ఎందుకు వినలేదంటే డైరెక్ట్ ఆన్సర్ చెప్పండి, నమ్మలేదు. మళ్ళీ చెప్తున్నాను, నమ్మలేదు. ఇలా ఉంటే బాగుపడతావరన్న మాట చెప్పండి, నమ్మలేదు. మనం ఏదైనా చెబితే ఒకటి ఎందుకు పాటించడంటే నమ్మరు పూర్తిగా. నమ్మలేనప్పుడే వినరు. మరి ఏమి నమ్ముతారు? వాడి మైండ్లో వచ్చింది నమ్ముతాడు, వాడికి అనిపించింది నమ్ముతాడు, వాడికి చెయ్యాలనిపించింది చేస్తాడు తప్ప ఎదుటోడు చెప్పింది వినరు. దేవుడు చెప్పినా వినరు. ఎందుకంటే ఆదాము వినకపోవడానికి, అవ్వ వినకపోవడానికి కారణం ఏంటి చెప్పండి? మా న్యాయం ఏంటో, మా నీతి ఏంటో, మా తప్పు ఏంటో, మా ఒప్పు ఏంటో నీకు అకౌంటబిలిటీ మేము ఉండం, మమ్మల్ని మేము చూసుకుంటాం అనుకున్నారు కనుకే తెంచారు, తిన్నారు. నా మాట అర్థమైందా? సాయంత్రం వచ్చేసరికి వీళ్ళకి అకౌంటబిలిటీ ఉంది. వీళ్ళకి ఎవరికి? ఆదాముకి అవ్వకి లెక్క అప్పగింపవచ్చిన బాధ్యత వీళ్ళకు ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు? నీకు మేము లెక్కలు చెప్పడం ఏంటి, నీ కింద మేము ఊడిగం చేసినట్టు ఉండడం ఏంటి, మాకు మేమే ఎవరికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదని ఒక భయంకరమైన యాటిట్యూడ్ వచ్చింది. దేవుళ్ళులా అంటే మాకు మేమే జడ్జెస్ అన్న ఫీలింగ్ వచ్చింది. ఈ దరిద్రపు లక్షణం ఎవరిలో ఉండేది తెలుసా? అకౌంటబిలిటీ ఉండకూడదని లక్షణం ఎవరిదంటే సాతానుగాడు. పరలోకంలో అన్ని దూతలు దేవునికి లోబడితే లోబడలేదు, అదే పాపం. పాపం అంటే అది ఏదో చీకటిగా ఉంటుంది అనుకోకండి. పాపం అనగానే దేవుని మాట వినకపోవడమే పాపం. నీకు నచ్చినట్టు కొనసాగించడమే పాపం. ఆయన చెప్పినట్టు నడవకపోవడమే పాపం. ఆదాము అది చేశాడు, కయీను అది చేశాడు.
ఒకవేళ పాపమే చేయలేదు, దేవుని మాట విన్నాం, వింటే ఏమవుద్ది? ఎగ్జాక్ట్ గాడ్స్ ఇమేజ్లో ఉంటాం. ఉండమన్నా ఉంటాం ఉండమా? దేవుని స్వరూపంతో ఉంటాం. దేవుని స్వరూపంతో ఉంటే ఏమవుద్ది? ఏమవుద్ది అంటే, మీరు ఆదికాండాన్ని గమనించండి, చాలా జాగ్రత్తగా వినండి, మంచి విషయాలు ఇవి. మీరు ఆదికాండాన్ని గమనించండి, దేవుడు ఎక్కడుంటే అక్కడ లైఫ్ ఉంటుంది. ఏముంటుంది? లైఫ్ అంటే తెలుగులో జీవం. మీరు చూడండి, స్టార్టింగ్లో యూనివర్స్ యొక్క మూలాలు ఎలా ఉన్నాయట? చీకటి, అగాధ జలము, నిరాకారమైన భూమి. ఇలాంటి దిక్కున దేవుడు వస్తే ఏమైంది చెప్పండి? లైఫ్ స్టార్ట్ అయింది. చీకటిలో వెలుగొచ్చింది, అగాధ జలాలు పక్కకు జరిగాయి, నిరాకారమైన భూమి నివాసయోగ్యమైంది. దేవుడు ఎక్కడుంటే అక్కడ లైఫ్ రన్ అవుద్ది. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే, క్రొత్త నిబంధన దేవుడు సశరీరుడిగా భూమి మీదకి వచ్చాడని త్రిత్వంలోని భాగం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇలలోనికి దేవుడు సశరీరుడిగా వచ్చినప్పుడు మీరు చూడండి, ఆయన ఎక్కడుంటే అక్కడ లైఫ్ స్టార్ట్ అయ్యేది. గుడ్డోళ్ళకి ఏమొచ్చింది? చూపు వచ్చింది, లైఫ్ స్టార్ట్ అయ్యింది. చెవిటోళ్ళకి ఏమొచ్చింది? వినికుడు వచ్చింది. చనిపోయిన వారు ఏమయ్యారు? లేపబడ్డారు. కుష్టు వారికి ఏమైంది? స్వస్థత. అంటే దేవుని స్వరూపం ఎక్కడుంటే అక్కడ చెప్పండి లైఫ్ నశించిపోదు, స్టార్ట్ అవు. అసలు ఈ కేడర్ ఎవరికి ఇచ్చాడు చెప్పనా? మనిషికి ఇచ్చాడు. యూనివర్స్లో నా స్వరూపంతో మీరుంటే లైఫ్ న్యూ జనరేషన్ ఇంకా ఇంకా ఉత్పత్తి అవుతుంది. ఆదాముకి చెప్పింది అదే, కయ్యేనికి చెప్పింది అదే. మీరు ఎక్కడుంటే అక్కడ యూనివర్స్ని ఎలా వెళ్తారు చెప్పనా? ఇది పాడైపోయిందండి, ఇది నశించిపోయిందనే న్యూసెస్, కంప్లైంట్స్ ఉండవు. నా స్వరూపంలో మీరు యూనివర్స్లో ఉంటారు కనుక లైఫ్ని కంటిన్యూ చేస్తారు, జీవ మనుగడను కంటిన్యూ చేస్తారు. కానీ మీరు చేసిన దాన్ని బట్టి ఏమైంది చెప్పనా? వ్యవస్థ మొత్తం నాశనం అయ్యింది. నాశనం అయిందా లేదా? నేను అడుగుతున్నాను, ఆదాము తప్పు చేస్తే పనిష్మెంట్లు ఎలా స్టార్ట్ అయినాయి చూడండి. ఆదాము తప్పు చేస్తే, ఆదాము తప్పు చేసినప్పుడు ఆదాముని అడిగాడు దేవుడు ఏమని? ఏం చేసావు ఆదాము? చెయ్యొద్దన్న పని నువ్వు చేసావంటే, చేశాను ప్రభువా అంటే వేరేలాగా ఉండు. ఏమన్నాడండి? బాగా వినాలి. ఆవిడ ఆవిడ ఉండడం వల్లనే అలా చేసిన. అయినా ఆవిడని ఎవరిచ్చారు? నువ్వే ఇచ్చావు. బాగా వినండి, మూడో అధ్యాయంలోనే సిలువ మనకు కనబడుతుందండి. నెక్స్ట్, ఏందమ్మా అవ్వమ్మ ఎలా చేసావంటే, అవ్వమ్మ ఏమంది? నువ్విచ్చిన సర్పం అంది. నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఆదాము గెంటింది స్త్రీ మీదకి, స్త్రీ గెంటింది చెప్పండి నువ్విచ్చావు గనక అంది. పాపం తిరిగి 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 ఎవరి భుజాల మీద పడింది చెప్పండి? దాన్నే సిలువ అంటారు. నేను మళ్ళీ అడుగుతున్నాను, వీళ్ళు చేసిన అపరాధాన్ని మౌనంగా మీదేసుకుంది ఎవరు చెప్పినా తిప్పి తిప్పి దేవుడే వేసుకు. మీరు చేసినందుకు నేను మళ్ళీ అడుగుతున్నాను, ఆదాముకి మరలా చెప్తున్నా, ఆదాముకి మూడో అధ్యాయంలో శాపం ఇవ్వలేదు. మరేమిచ్చాడు? క్రమశిక్షణతో కూడిన శిక్ష ఇచ్చాడు. అంటే క్రమశిక్షణ నేర్పిస్తుంది అంటే ఎస్, క్రమశిక్షణ నేర్పిస్తుంది. మరి శాపాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి అంటే నాలుగో అధ్యాయం నుంచి బ్రైట్నెస్ పెరిగింది శాపాలకి. మరి ఆదాము అవ్వలకి ఏమిచ్చాడు? ఆదాముకి ఇచ్చాడు. అడుగుతున్నాను, ఆదాముకు కానీ అవ్వకి కానీ శాపమిచ్చి నశించిపోండి అనలేదు, మరణాన్ని పక్కన పెట్టండి. కానీ ఒక విషయం మనకు అర్థమవుద్ది, వారిని ఏం చేశాడంటే ఇదిగో సర్పాన్ని శపించాడు, నెక్స్ట్ భూమిని శపించాడు. అంటే వ్యవస్థను శపించాడే తప్ప చెప్పండి ఆయన స్వరూప సుగుణాల్లో ఉన్న వారిని ఏమనలేదు. వ్యవస్థను శపించి నువ్వే అన్నావు కనుక ఎస్ నేనే అన్నట్టు మౌనమైపోయి మీదేసుకున్నాడు. కయ్యేనిగాడు కూడా అదే చెప్పాడు, రే నా దయ వలన నా కృప వలన మీ అమ్మకు నువ్వు పుట్టావురా, మీరెంత చేసినా ఇంకా బతుకున్నారు ఎందుకు చెప్పినా కృప చూపిస్తున్నాను కనుక. మీరెంత చేసినా ఇంకెందుకు బతుకున్నారు చెప్పినా దయ చూపిస్తున్నాను కనుక. నా దయా కృప వల్ల మీరు పుట్టారు. ఇప్పటికీ నేనేం చెబుతున్నానంటే నా స్వరూపాన్ని కోల్పోకుండా బతకండి, పాపం చేయకండి. కొంచెం అది కొనసాగిస్తే మన ఆయుస్ ఒక వెయ్యి సంవత్సరాలు ఉండేమోనండి. మరి బొత్తిగా అరవై ఏళ్ళకి చచ్చిపోపోదు. కానీ వీళ్ళు ఏం చేస్తారు చెప్పనా, అనంతమైన జీవితానికి వెయ్యికి తెచ్చారు. అక్కడైనా కాస్త లైఫ్ బాగుంటుంది అనుకుంటే ఇంకా పాపం చేసి నూట ఇరవైకి తెచ్చారు. ఆ నూట ఇరవై అయినా బాగుంటుందంటే ఒకడికి మించి ఒకడు పాపాలు చేసి అధిక బలము లాభం ఉండి ఎనభైకి తెచ్చారు. ఇప్పుడు ఇరవై ఒకటవ శతాబ్దానికి వచ్చేసరికి అరవైకి తెచ్చారు. ఇంకా పాపాలు ఎక్కువైపోయినాయి. ఆ తర్వాత ఇరవైకి వచ్చింది అంతే. ఒకరోజు WHO record ఇస్తుంది, సగటు మానవుడు ఎంతకాలం బతుకుతాడంటే WHO record ఇస్తుంది, ఒక ఇరవై ఏళ్ళు బతుకుతాడండి. కుక్క జీవితం అయిపోతుంది, కుక్క ఇరవై సంవత్సరాలు బతుకుతుంది, కుక్క జీవితం అయిపోయి చచ్చిపోతుంది అంతే. గ్రాఫ్ చూసారు అలా దిగిపోయిందో. అనంతమైన జీవితం వెయ్యేళ్ళు, నూట ఇరవై, ఎనభై, ఇప్పుడు అరవై, ఇంకా ఈ ఎదవేశాలు ఎక్కువైపోతే ఇరవై.
ఇంకా ఎక్కువైపోతే పది, ఇంకా ఎక్కువైపోతే ఐదు, ఇంకా ఎక్కువైపోతే ఉదయం పుడతాం, సాయంత్రం బర్త్డే చేసుకుంటే రేపు చచ్చిపోతాం, అంతే అంతే. ఏ అలాంటి జీవులు లేవనుకుంటున్నారా? వ్యవస్థ పాడైందని అడుగుతున్నాను. కుక్క ఆయుష్ తగ్గడానికి కారణం ఏంటి చెప్పనా? మనిషే. జంతువుల ఆయుష్ తగ్గిపోవడానికి కారణం ఏంటి యూనివర్స్లో? మనిషే. లైఫ్ అనేది ఒక గ్రాఫులా పడిపోవడానికి, అంటే ఈ యూనివర్స్లో లైఫ్ ప్యానల్ అనేది ఎందుకు తగ్గిపోయింది? ఆదామును బట్టి, కయ్యేన్ని బట్టి. మనకే కాదు, ఎంటైర్ యూనివర్స్ యొక్క లైఫ్ తగ్గిపోయింది. కయ్యేని గాడికి చెబుతున్నాడు, నువ్వేం చేస్తున్నావు? నువ్వు చెయ్యకూడదురా ఈ పని అని నీకు ముందే చెప్పాను, నువ్వు వినవు. ఎందుకంటే మీ అయ్యా వినలేదు, నువ్వు వినవు. ఎందుకు మీరు వినరంటే మిమ్మల్ని మీరు జడ్జి చేసుకుని ఆ జడ్జిలో మీరే గొప్ప అనుకుంటారు. నా మాట మీరు ఎందుకు నమ్మరంటే మీ ఏబేలు మీ తమ్ముడు నమ్మాడు, ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడు. నువ్వు నమ్మవు, నువ్వు నమ్మవు. ఎందుకు నమ్మవంటే నా మాట నువ్వు ఎందుకు వినవంటే పూర్తిగా నమ్మవు. యాభై రెండు వారాల చర్చకు వచ్చి మళ్ళీ పాపం చేస్తున్నామంటే ఎందుకు చేస్తాను చెప్పనా? నమ్మం దేవుడిని, అదే గుర్తు. వినం, చెప్పినట్టు బుర్రకు ఎక్కించుకోము.